ఫస్ట్ జై జై సద్గురు హోమం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. జ్యోతిని కనుమన్నా జ్యోతై వెలుగన్నా, జ్యోతిని కనుమన్నా జ్యోతి లోపల సాయం జ్యోతై, జ్యోతి లోపల సాయం జ్యోతై సర్వకల్వితం బ్రహ్మం తానై. జ్యోతిని కనుమన్నా ఆప జ్యోతై వెలుగన్నా, జ్యోతిని కనుమన్నా. తల్లి పిల్లలెడబాయకమునుపే, తల్లి పిల్లలెడబాయకమునపే మల్ల దూతలు చిక్కకమునుపే, కళ్ళ జగములో కూలకమునుపే, అల్లా రసూలను మరువకమునుపే. జ్యోతిని గనుమన్నా జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. అన్నదమ్ములు అలగకమునుపే, పిన్న పెదలు ప్రతి తప్పకమునుపే, అన్నదమ్ములు అలగకమునపే, పిన్నె పెద్దలు ప్రతి తప్పకమునుపే, కన్నవారు కడకదోయకమునుపే, కన్నవారు కడకదోయకమునుపే, శూన్య జగములో సేవించకమునుపే. జ్యోతిని గనుమన్నా ఆపో జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. బంధుజనుల ప్రతి బంధుజనులు నిరోధించకమునపే, అందపు స్త్రీల నాశించకమునపే, బంధుజనులు నిరోధించకమునపే, అందపు స్త్రీలను ఆశించకమునపే, బంధములని బంధించకమునపే, సందేహంబులు సంధించకమునపే. జ్యోతిని గనుమన్నా జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. కనులకు పొరలు గప్పకమునపే, కనులకు కావురము రాకున్న మునుపే, కనులకు పొరలు రాకున్న మున కనులకు కౌరము కాకున్న మునుపే, అనుమానం ఎవరికి అనుకున్న మునుపే, అనుమానం ఎవరికి అనుకున్న మునుపే, మానాభిమానం పోకున్న మునుపే, జ్యోతిని గనుమన్నా అపజ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. నాలుక తొందరలు కలగక మునుపే, పాలు మాలకలు కాకున్న మునుపే, నాలుక తొందరలు కాకున్న మునుపే, పాలు మాలకలు కాకున్న మునుపే, కాలము విపరీతంగా కున్న మునుపే, కాలము విపరీతంగా కున్న మునుపే, కాలుని దూతలు చిక్కక మునుపే, జ్యోతిని గనుమన్నా ఓ జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. చెవులకు చెవుడు గొప్పక మునపే, కనులను ఎవుడు దూషించక మునపే, చెవులకు చెవుడు గొప్పక మునపే, కవులను ఎనడు దూషించక మునపే, మావులు నీళ్ళు భ్రాంతించక మునపే, మావులు నీళ్ళని భ్రాంతించమునపే, బావలు గుంటలు పాతించక మునపే, జ్యోతిని గనుమన్నా ఆప జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. చేతికి కర్ర పట్టక మునపే, చేతులు కాళ్ళు వనగక మునుపే, చేతులు కా చేతులు కాళ్ళు వనగక మునపే, చేతికి కర్ర పట్టక మునుపే, పాత శరీరము పడిపోక మునుపే, పాత శరీరము పడిపోక మునుపే, నోటిలో పండ్లు ఆడ రోత కాడని రోయక మునుపే, జ్యోతిని గనుమన్నా ఆప జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. కాటికి పీనుగ పోకున్న మునుపే, నోటిలో పండ్లూడక మునుపే, కాటికి పీనుగ పోకున్న మునుపే, నోటిలో పండ్లూడక మునుపే, కంఠస్వరము గుక్కక మునుపే, కంఠస్వరము గుక్కక మునుపే, ఇంటిలో పోరంత అనగక మునుపే. జ్యోతిని గనుమన్నా పో జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. దేహము కిల్లుడక మునపే దోహ చింతలు దలపక మునపే, దేహము కిల్లాడక మునపే దేహ ద్రోహ చింతలు దలపక మునపే, మోహభ్రాంతుల చెమై మరుచక మునపే, మోహభ్రాంతుల చెమై మరుచక మునపే, సాహసుడని సాధించక మునపే. జ్యోతిని గనుమన్నా పో జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. పాప కార్యములు చేయకమునపే తాపత్రయములు, పాప కార్యములు చేయకమునపే తాపత్రయములు తగలకమునపే, కోపతాపములు రకున్న మునుపే, కోపతాపములు రకున్న మునుపే, రేపో మాపని అనుకున్న మునపే. జ్యోతిని గనుమన్నా జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. కుజనుల సంగము చేరకమునపే సుజనుల స్నేహము బాయకమునపే, కుజనుల స్నేహము చేయకమునపే కుజనుల సంగము చేరకమునపే సుజనుల స్నేహము బాయకమునపే, భజనలు బాగక మానకమునపే, భజనలు బాగక మానకమునపే, నిజమైన నమ్మకము విడవకమునపే, నిజమైన నమ్మకము విడవకమునపే. జ్యోతిని గనుమన్నా పో జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. దుర్మార్గుడని దండించకమునపే దుర్మార్గుడై ప్రబలకమునపే, దుర్మార్గుడని దండించకమునపే దుర్మార్గుడై ప్రబలకమునపే, సన్మార్గంబులు విడువకమునుపే, సన్మార్గంబులు విడువకమునుపే, గురు మార్గము గురు తప్పకమునుపే. జ్యోతిని గనుమన్నా జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా.
రోగ బాధలు రాకనమునపే దుర్మార్గుడై ప్రబలకమునుపే. రోగ బాధలు రాకున్నమును దుర్మార్గుడై ప్రబలకమునుపే. సాగర సంసరంగూలకమునుపే, సాగర సంసరంగూలకమునుపే, భోగ భాగ్యములు భ్రమించకమునుపే. జ్యోతిని కనుమన్నా జ్యోతై వెలుగన్నా, జ్యోతిని కనుమన్నా. సంచిత కర్మములు రాకున్న మునపే మంచి గురువుల పంచబాయకమునుపే. సంచిత కర్మములు రాకున్న మున మంచి గురువుల పంచబాయకమునుపే. పిచ్చివాడను పేరు పిలువకమునుపే, పిచ్చివాడనను పేరు పిలువకమునుపే, హెచ్చుగా మాటలు కామునుపే, హెచ్చుగా మాటలు ఆడకమునుపే. జ్యోతిని కనుమన్నా పో జ్యోతై వెలుగన్నా, జ్యోతిని కనుమన్నా. అపనింద పాలు కాకున్న మునపే అపకీర్తి మాటలు రాకున్న మునుపే. అపనింద పాలు కాకున్న మునపే అపకీర్తి మాటలు రాకున్న మునుపే. అపహరించువడని పేరు పిలువకమునుపే, అపహరించువడని పేరు పిలువకమునుపే, జపతపములనియు మానకమునుపే, జపతపములయని బాయకమునుపే. జ్యోతిని గనుమన్నా పో జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. అప్పు పైకము కోయకమునపే తప్పు నడతలు చేయకమునుపే. అప్పు పైకము కోయకమునపే తప్పు నడతలు చేయకమునుపే. ముప్పున దేహము మూల్గకమునుపే, ముప్పున దేహము మూల్గకమునుపే, తప్పు బొంకులు బొంకకమునుపే. జ్యోతిని గనుమన్నా పో జ్యోతై వెలుగన్నా, జ్యోతిని కనుమన్నా. కాశీయాత్రలు చేయకమునపే దేశకోశములు తిరగకమునపే, కాశీయాత్రలు కాశీయాత్రలు చేయకమునపే దేశకోశములు తిరగకమునుపే, ఈశ భంబం దయ తప్పకమునపే, ఈశ భంబం దయ తప్పకమునపే షేక్ అబ్దుల్ బోధ పొందిన పొదిపే, జ్యోతిని గనుమన్నా ఆప జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. జ్యోతి లోపల సాయం జ్యోతై, జ్యోతి లోపల సాయం జ్యోతై సర్వ కల్వితం బ్రహ్మం తానై, జ్యోతిని గనుమన్నా ఆపో జ్యోతై వెలుగన్నా, జ్యోతిని గనుమన్నా. జై జై సద్గురు బంబం బాబా నమో నమో. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి తత్వాన్ని వినిపించాను, మీ అందరికీ తెలియజేశాను. ఇంకా ముందు ముందు రాబోయే వీడియోలు కూడా మంచి తత్వాలను ప్రతి ఒక్కరికి అందించే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బొమ్మం బాబాని కామెంట్ చేయండి. జై జై సద్గురు బొమ్మం బాబా.